కాంగ్రెస్ పార్టీ అయితే ఒక రెండు నెలల నుండి కాంగ్రెస్ ప్రభుత్వం అయితే వచ్చి రెండు నెలలు అవుతుంది. మొత్తంగా చూస్తూ ఉంటే ఒక్కసారిగా ప్రతిపక్ష పార్టీ వాళ్ళు ఒక్కసారిగా ఉమ్ముగుడిగా వేసి ఏదో ఒక కారణంతో వాళ్ళను వేరే తప్పుదారికి పట్టే ప్రయత్నం అయితే చేస్తున్నారు. ఈ మొత్తంగా ఇప్పుడు ఇవాళ దిష్టిబొమ్మ చేయడం కారణం ఏంటి సార్?
నిన్న మాజీ ఎమ్మెల్యే బాల్కా సుమన్ రాష్ట్ర గౌరవనీయులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిపై చెప్పు చూయిస్తూ బూతు పురాణం మొదలుపెట్టి జరిగింది. ఆ బూతులు మాకు మాట్లాడి కూడా నోరు రావట్లేదు. ఆయన ఏం చెప్పిండు అనేది ఏమాత్రం సిగ్గు లజ్జ ఉన్నా ఒక యూనివర్సిటీలో చదువుకున్న విద్యార్థివి, అంబేద్కర్ ఆలోచన విధానంతో పెరిగి పెరిగిన విద్యార్థివి, ఇలాంటి వ్యాఖ్యలు చేయొద్దని చెప్పి తగిన బుద్ధి, అదేవిధంగా మా దళిత బిడ్డలే నీకు బుద్ధి చెప్తారు, ఏ దళితుల పేర్లు చెప్పుకొని దళిత కార్డు అడ్డం పెట్టుకొని నువ్వు ఇలాంటి వ్యాఖ్యలు చేస్తున్నావు కాబట్టి మా దళిత కాంగ్రెస్ పార్టీ శ్రేణులు మొత్తం కూడా నీకు రాబోయే రోజుల్లో మాత్రం ఒళ్ళు ఒళ్ళు సాఫ్ చేయడం మాత్రం అవుతుంది. అదేవిధంగా దీనికి మూల కారణం హరీష్ రావు, కేటీఆర్ సుమన్ని మొదటి నుంచి కూడా ప్రోత్సహిస్తూ ఇట్లా ప్రొవోక్ చేస్తున్నారు కాబట్టి వాళ్ళకు కూడా తగిన బుద్ధి చెప్పడం కోసమే దళితుని బొమ్మ తగలబెట్టకుండా నువ్వు మావోడి కాబట్టి క్షమించి వదిలేస్తున్నాం. అదే నిన్నైతే ప్రేరేపించారో ప్రేరేపించిన కేటీఆర్ దిష్టి బొమ్మ మీద దగ్ధం చేయడం జరిగింది.
ముఖ్యంగా సీఎం రేవంత్ రెడ్డి గారికి మామూలుగా ఇట్లా హస్త చెప్పు దెబ్బ చూపించడానికి ముఖ్యం ముఖ్యం కారణం ఏంటి?
ఇవాళ తెలంగాణ ప్రజల మనోభావాల్ని దోచుకొని తెలంగాణ రాష్ట్రంలో తెల ఇచ్చిన సోనియా గాంధీ రుణం తీర్చుకోవడం తెలంగాణ ప్రజలు మొత్తం కూడా వన్ సైడ్ ఎవరు కాంగ్రెస్ పార్టీ పట్టడం పట్టడం జరిగింది. అది రేవంత్ రెడ్డి నాయకత్వాన అధికారం రావడం జరిగింది. రేవంత్ రెడ్డి గారు తీసుకుంటున్న చర్యలు మొత్తం కూడా జీర్ణించుకోలేక ఏమేమి చర్యలు అంటే ఇవాళ ప్రగతి భవన్ కూడా ప్రజాభవన్ మార్చడం జరిగింది. అదేవిధంగా నువ్వు ధర్నాలు చేసే ఇందిరా పార్కు నిషేధించను, అదే నిషేధించిన పార్కుని వాళ్ళ ఓపెన్ చేయడం జరిగింది. ఆ పార్కులో పోయి నేను ధర్నా చేస్తానని చెప్పి శ్రీమతి కవిత లిక్కర్ అని చెప్తుంది. ఆ లిక్కర్ అని ఏముంటుందంటే అసెంబ్లీలో జ్యోతిరావు పూలే బొమ్మ పెట్టాలంటుంది. ఇవాళ పదేళ్ళకి నాకు జ్యోతిరావు బొమ్మ గుర్తొచ్చిందా? ఆల్రెడీ ప్రగతి భవన్కు మన రేవంత్ రెడ్డి గారు జ్యోతిరావు పూలే భవన్గా మార్చాడు. అంతకంటే ఇంకేం కావాలి నీకు? ఇంకా ఏం దొరకలేదు కాబట్టి ఏదో ఒకటి పట్టుకొని మళ్ళీ జనంలో వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారు, కుదరదు. అదేవిధంగా వాళ్ళు చేసిన భాగోతాలు మొత్తం కూడా పుట్టలు పుట్టలుగా మొత్తం బయటపడుతున్నాయి. మొత్తం కూడా వాళ్ళ అవినీతి కావచ్చు, అక్రమాలు కావచ్చు. ఒక్కొక్క అధికారి ఇంటి మీద దాడి చేస్తే బంగారాలు, కిలోల కొద్ది బంగారాలు, వందల కొద్ది వాచీలు, వందల కొద్ది సెల్ ఫోన్లు, లక్షల కొద్ది నగదు రూపాయలు దొరుకుతున్నాయి. భూములకు సంబంధించిన పట్టా భూములు ఇవాళ ప్రతి అధికారులకు దొరుకుతున్నాయి. కాబట్టి ఇవన్నీ మొత్తం కూడా మా మా భాగోతాలకు మొత్తం కూడా బయటపడబోతాయి. కాబట్టి రేపు అసెంబ్లీలో కానీ పార్లమెంట్లో కానీ రేవంత్ రెడ్డి గారు ఏం లేవని కాంగ్రెస్ పార్టీ తరఫున మా బతుకు మొత్తం బయటపడుతుంది. మేము అరెస్ట్ కావాల్సిన పరిస్థితి వస్తుంది కాబట్టి దాన్ని దృష్టిలో జీర్ణించుకోలేకనే ఇలాంటి అనుచిత వ్యాఖ్యలు చేస్తున్నారు, చేపిస్తున్నారు.
ఓకే, మరో నేత అధ్యక్షుడు, అర్బన్ అధ్యక్షురాలు చెప్పమ్మా.
నిన్న సీఎం రేవంత్ రెడ్డి గారి పైన బాల్కా సుమన్ గారు ఆయన ప్రవర్తించే విధానం బాలేదు.
చెప్పు తీసుకొని ఒక సీఎం గారికి చూపించడం, ఆయనకు నోటికి వచ్చినట్టు మాట్లాడడం, ఇవన్నీ చూస్తూ ఉంటే ఏమనిపిస్తుంది అంటే చిల్లర మాటలు, చిల్లర ప్రవర్తన. ఎందుకంటే మేము పది సంవత్సరాలు అధికారం లేకపోయినా, కాంగ్రెస్ పార్టీ లేకపోయినా మేము ఉన్నాం కదా. అప్పుడు మేము మేము సీఎం గారిని ఎప్పుడైనా కేసీఆర్ గారి పైన చెప్పులు చూపించడం చేయడం మా వాళ్ళు ఎవరైనా చేశారు అట్లా? అంటే ఇది చిల్లర రాజకీయం చేస్తూ ఉన్నారు వీళ్ళు. రెండు నెలలు అధికారం లేకపోయేసరికి వీళ్ళు తట్టుకోలేక ఇప్పుడు మేము చేయలేని పనులు రేవంత్ రెడ్డి గారు చేస్తున్నారు అనే కుట్రతోటి ఇవన్నీ చేస్తూ ఉన్నారు, ఈ చిల్లర వేషాలు వేస్తూ ఉన్నారని మేము అనుకుంటా ఉన్నాం. కాంగ్రెస్ పార్టీ మహబూబాబాద్ జిల్లా నుంచి అర్బన్ కాంగ్రెస్ అధ్యక్షుడు గణపురం అంజయ్య గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం మేము ఈరోజు చేపట్టడం జరిగింది. తనని కఠినంగా శిక్షించాలనేది మహబూబాబాద్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేము కోరుకుంటా ఉన్నాం.
ప్రధానంగా చూసుకుంటా ఉంటే మొత్తంలో చూస్తే ఇది కాంగ్రెస్ ప్రభుత్వం ఒక రెండు నెలలే అవుతుంది కాబట్టి వాళ్ళు ఏదో కాల కాలయాపన చేయడానికి ఏదో ఏదో ఒకటి ఒక బురద చల్లడానికే కొన్ని ప్రయత్నాలు అయితే చేస్తున్నారని మన అర్బన్ సంబంధించిన అధ్యక్షులు మన అంజన గారు కూడా చెప్తున్న విషయం. ఇంకోటి ఏంటంటే ఒక పార్టీని స్థాపించడానికి ఎంతో కష్టపడి మేము ఒక ఆ ప్రభుత్వాన్ని స్థాపించుకున్నాము. తర్వాత ఒక్కసారిగా ఇలాంటి ముమ్మడిగా వచ్చేసి మా మీద ఇట్లా దాడి చేయడం అనేది ఎంతో బాధాకరమైన విషయం అని మన పార్టీ నాయకులు మాత్రం ఎంతో బాధాకరంగా మాట్లాడుతున్న విషయం అయితే కనిపిస్తుంది. ఇది మొత్తంగా అయితే చాలా బాధాకరమైన విషయము. ఒక సీఎం మీద ఇటు ఇటువంటి వాక్యాలు చేయడం అనేది బాల్క సుమన్ గారికి ఇలాంటి మాటను తిరిగి తీసుకొని క్షమాపణ చెప్పాలన్న ఆరోపణ మాత్రమే చెప్తున్నారు. దానితో పాటుగా ఒక మానవత్వంగా ఒక ఒక గిరిజన ఒక ఎస్సీ కోటలో ఉన్నాడు కాబట్టి అతనికి ఎటువంటి హామీ చేయకుండా మంచి ఒక పద్ధతిగా మేము ఒక స్థాయిలో చెప్తున్నాం అయితే విషయం అయితే చెప్తున్నాం, కానీ దాన్ని తిరిగి తీసుకొని క్షమాపణ చెప్పాలని మాత్రమే మేము కోరుకుంటున్నామని గణపురం అంజన అయితే మహబూబాద్ నుంచి ఈ యొక్క విషయాన్ని అయితే వెలువడించారు. దాంతోపాటు కేటీఆర్ దిష్టి బొమ్మను కూడా దగ్ధం చేయడం కూడా జరిగింది. దీంతో అంద అందరి యొక్క టీఆర్ఎస్ పార్టీ నాయకులు కూడా చాలా దీన్ని అన్ని అదుపులో చూసుకొని అందరు మంచి పద్ధతిగా ఉండాలని క్రమశిక్షణతో ఉంటే ఈ ప్రభుత్వం మన అందరం కలిసిపోయి ఉంటే ఇంకా బాగుంటుంది అనే వాళ్ళ బాధ అయితే వాళ్ళు వ్యక్తం చేశారు. దీంతో పాటుగా మన ఈ అర్బన్ నుంచి ఇటువంటి కార్యక్రమాలు ఫస్ట్ ఇలా ఒక ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత ఇట్లా వాళ్ళే వచ్చి ఇక్కడ దిష్టి బొమ్మ దగ్ధం చేయడం అంటే ఎంతో బాధాకరమైన విషయం అని మొత్తానికైతే కాంగ్రెస్ పార్టీ నాయకులు చెప్తున్న విషయం అయితే కనిపిస్తుంది. అందరి టీవీ ప్రతినిధి సీతారాంతో ఫేస్ టు ఫేస్ మహబూబాద్ నుంచి.